Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. ఒక బంజారా జాతికి చెందిన వ్యక్తి సోము డబ్బు సంపాదించటం కోసం తన భార్యను తీసుకొని పట్టణానికి బయలుదేరాడు. పట్టణం దగ్గరికి వచ్చేసరికి ఒక దొంగల ముఠ వారిపై దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్నదంతా దోచుకొని వాళ్ళను బిచ్చగాళ్లుగా చేసి వదిలేశారు. దోపిడికి గురైన ఆ జంట చాలా ఆందోళన పడ్డారు. ఇక ముందు ఏం చెయ్యాలి అని ఆలోచించసాగారు. ఆ పట్టణంలో వాళ్ళకి ఎవ్వరూ తెలియదు. భార్యను తీసుకొని ఆ పట్టణం వైపు బయలుదేరాడు సోము. ఉన్న డబ్బంతా దొంగలు దొంగలించటంతో వ్యాపారం ఎలా చెయ్యాలి అని దారి పొడవునా ఆలోచిస్తూ ఉన్నాడు. పట్టణం దగ్గరలో ఒక సాధుగూడెం కనబడింది. తన సమస్యలకు ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని ఆ సాధువు దగ్గరికి వెళ్ళాడు సోము. ఆ సమయంలో సాధువు వాళ్ళ శిష్యులకు బోధనలు చేస్తున్నారు. ఈ సాధువు నా సమస్యలకు పరిష్కారం చెప్పగలరా లేదా అని ఆలోచిస్తూ తీక్షణంగా ఆ సాధువు వైపు చూస్తూ ఉన్నాడు సోము. ఒక ప్రయత్నం అయితే చేద్దాం అని ఆ సాధువుకు నమస్కారం చేసి, మహాత్మా, నా పేరు సోము. నేనొక పల్లెటూరు నుంచి వ్యాపారం చేద్దామని పట్నం వస్తుండగా దొంగలు మమ్మల్ని దోచుకున్నారు. ఇప్పుడు వ్యాపారం చేయటానికి నా దగ్గర డబ్బు లేదు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో పాలుపోవటం లేదు. నా సమస్యకు పరిష్కారం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. సాధువుకి ఆ సోమును చూసి జాలి వేసింది. సాధువు ఆయనకు పరిచయం ఉన్న ఒక సేటు గురించి చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళండి అని సలహా ఇచ్చారు. సోము సాధువుకు ధన్యవాదాలు తెలిపి తన భార్యను తీసుకొని ఆ సేట్ దగ్గరికి వెళ్ళాడు. సేట్కి నమస్కారం చేసి, అయ్యా, నా పేరు సోము. నా దగ్గర వ్యాపారం చేయటానికి డబ్బు లేదు. సాధువు గారు నన్ను తమరి దగ్గరికి పంపించారు. మీరు దయతలిచి నాకు అప్పుగా కొంత డబ్బును ఇచ్చినట్లయితే నేను వ్యాపారం చేసి మీ అప్పును తీర్చుకుంటాను అని అడిగాడు. దానికి సేటు, మీ దగ్గర కుదవ పెట్టటానికి ఏముంది? నా దగ్గర ఏమీ లేదు అని సమాధానమిచ్చాడు సోము. చూడు, కుదవ పెట్టందే నేను డబ్బు ఇవ్వలేను అన్నాడు సేటు. అయ్యా, మేము చాలా దూరం నుంచి వచ్చాము. దొంగలు మమ్మల్ని దోచుకున్నారు. నాకు నా భార్య తప్ప ఇంకెవ్వరూ లేరు. దయచేసి మాకు సహాయం చెయ్యండి అని ప్రాధేయపడ్డాడు. సరే అయితే నీ భార్యను నా దగ్గర కుదవపెట్టి డబ్బు తీసుకో. నువ్వు డబ్బు తిరిగి ఇచ్చాకే నేను నీ భార్యను తిరిగిస్తాను అని సలహా ఇచ్చాడు సేటు. సోము ఇరకాటంలో పడిపోయాడు. బాగా ఆలోచించి ఇక చేసేదేమీ లేక తన భార్యను ఆ సేటు దగ్గర కుదవపెట్టి కొంత డబ్బును తీసుకున్నాడు సోము. సోము కూరగాయల వ్యాపారం మొదలుపెట్టాడు. రైతుల దగ్గర తక్కువ ధరకు కూరగాయలు కొని తనకు లాభం వచ్చే విధంగా అమ్ముతూ వ్యాపారం చేశాడు.
అనతి కాలంలోనే అతను మంచి లాభాలు గడించాడు. ఆ డబ్బంతా కూడబెట్టసాగాడు. కొంతకాలానికి డబ్బుతో సేట్ దగ్గరికి వెళ్ళాడు. సేట్ గారు, మీరు నాకిచ్చిన డబ్బును లెక్క చేసి తీసుకోండి మరియు నా భార్యను తిరిగి ఇవ్వండి అని అడిగాడు. ఏం చెప్పాలి సోము, ఒక వారం క్రితమే నీ భార్యకు ఆరోగ్యం బాగా క్షీణించింది. ఎంతో మంచి వైద్యుని దగ్గరికి తీసుకెళ్లాను. నేను ఎంతో డబ్బును వెచ్చించి వైద్యం అందించాను. కానీ ఫలితం లేకపోయింది. నీ భార్యను కాపాడలేకపోయాను. తను చనిపోయింది అన్నాడు. సేట్ నోటి నుంచి ఈ మాట విని సోము ఎంతో బాధపడ్డాడు. కొంతసేపటికి కోలుకొని, సేట్ గారు, అవ్వాల్సిందేదో అయిపోయింది. తనకు ఇంతవరకే ప్రాప్తం ఉంది అనుకుంటాను. తలరాతను ఎవరు మార్చగలరు? అయినా కూడా మీరు నాకిచ్చిన డబ్బులు తీసుకోండి. దీనితోనైనా నేను మీ దగ్గర తీసుకున్న అప్పును తీర్చేశాను అని కొంత ఊరటను చెందుతాను అన్నాడు. నా భార్యను మీ దగ్గర కొదవ పెట్టాను అని కలంకాన్ని తుడిచిపెట్టినట్టు ఉంటుంది. లేదు సోము, నేను నీ దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటాను? నీ భార్యను నీకు తిరిగి ఇవ్వలేనప్పుడు ఆ డబ్బును తీసుకునే హక్కు నాకు లేదు. ఆ వ్యక్తి చాలాసేపు సేట్ని డబ్బు తీసుకోమని అడిగాడు. కానీ ఆ సేటు తీసుకోకపోవటంతో అక్కడి నుండి వెనుతిరిగాడు. దారిలో వెళ్తూ తన మనసు బాగోక ఒకసారి సాధువుగారిని కలుద్దామని అటువైపుగా వెళ్ళాడు. ఆ సమయంలో సాధువుగారు భక్తులకు హితబోధ చేస్తూ ఉన్నారు. మనశ్శాంతి కోసము ఆ వ్యక్తి ఆ సమూహంలో కూర్చొని సాధువుగారి కీర్తనలు వింటూ ఉన్నాడు. కొంతసేపటికి సాధువు సోమును చూసి గుర్తించి తన క్షేమ సమాచారాలని అడిగాడు. సోము రోదిస్తూ తన బాధనంతా సాధువుకి చెప్పుకున్నాడు. కొంతసేపు మౌనంగా కళ్ళు మూసుకొనుండి, నాయనా, నీ భార్య బ్రతికే ఉంది. ఆ సేటు తన దగ్గరే నీ భార్యను ఉంచుకున్నాడు. స్వామి, నా సమస్యకు పరిష్కారం ఎలా అని అడిగాడు సోము. ఈ ఊరికి ఒక జమీందారు ఉన్నారు. నువ్వు ఆ జమీందారు దగ్గరికి వెళ్ళి ఆయన ప్రాంగణంలో ఈ సేటు నా భార్యను కొదవ పెట్టుకొని నాకు డబ్బులిచ్చాడు. ఇప్పుడు నేను ఆ డబ్బును ఇచ్చి నా భార్యను తిరిగి ఇవ్వమంటే ఇవ్వటం లేదు. దయచేసి నా భార్యను నాకిప్పించండి అని నీ సమస్యను మొరపెట్టుకో. ఎందుకంటే ఆ జమీందారు ఎంతో తెలివైనవాడు. ఆ సేట్ నుంచి నీ భార్యను నీకిప్పిస్తాడు. నీ సమస్యలను జమీందారు గారు పరిష్కరిస్తారు అని సలహా ఇచ్చాడు ఆ సాధువు. సాధువు మాటలు విని సోము జమీందారు వద్దకు వెళ్ళాడు. సోము జమీందారు వద్దకు వెళ్ళి నా భార్యను సేటు నుంచి నాకిప్పించండి అని మొరపెట్టుకున్నాడు. జమీందారు గారు సేట్ను పిలిచి, ఈ వ్యక్తి తన భార్యను నీ దగ్గర పెట్టి కొంత డబ్బు తీసుకున్నాడట, ఈ మాట నిజమేనా అని అడిగాడు. దానికి ఆ సేటు, అవును జమీందారు గారు, ఆ మాట నిజమే అని సమాధానమిచ్చాడు. అయితే మరి అతను డబ్బు తిరిగిస్తున్నప్పుడు తన భార్యను ఎందుకు ఇవ్వటం లేదు అని ప్రశ్నించారు.
నేను తన భార్యను ఎలా ఇవ్వగలను? నేను అతనికి ముందే చెప్పాను. రెండు వారాల క్రితమే అతని భార్యకు జబ్బు చేసింది. నేను మంచి వైద్యుని దగ్గర డబ్బులు వేచించి మరీ చికిత్స చేయించినప్పటికీ ఫలితం లేక అతని భార్య చనిపోయింది. ఇప్పుడు నేను యముడి దగ్గరికి వెళ్ళి అయితే అతని భార్యను తీసుకొని రాలేను కదా అని సమాధానమిచ్చాడు. ఇతని భార్య చనిపోయింది అనటానికి ఏమైనా సాక్ష్యం ఉందా అని అడిగాడు జమీందారు గారు. ఆ ఉన్నారు. అతని భార్యకు వైద్యం చేసిన వైద్యుడే సాక్ష్యం చెబుతారు. మరియు అతని భార్యను శ్మశానంలో ఖననం చేసిన నలుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా సాక్ష్యం చెబుతారు అని ఎంతో విశ్వాసంతో సేట్ చెప్పాడు. అతని మాటలు విని జమీందారు కూడా నమ్మాడు. జమీందారు సోముతో, నీ భార్య నిజంగానే బ్రతికి ఉండి ఉంటే నీకు అప్పగించేవాళ్లం. కానీ ఆమె జీవించి లేనందువల్ల మేము ఏమీ చెయ్యలేమని జమీందారు గారు సమాధానం చెప్పి సోమును పంపించేశాడు. సోము మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్ళాడు. సాధువుతో జమీందారి గారి దగ్గర జరిగిందంతా చెప్పాడు సోము. సాధువు ఆ మాటలు విని చిరునవ్వు నవ్వి, జమీందారు ఇంతటి అవివేకుడని నేను అనుకోలేదు. అతను నీకు న్యాయం చేయలేదని నాకు చాలా బాధగా ఉంది. ఆ జమీందారు ఆ సేటు మాటలు గుడ్డిగా నమ్మి నీకు అన్యాయం చేశారు. నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు మళ్ళీ ఆ జమీందారి దగ్గరికి వెళ్ళు. అతనితో ఒక గంటసేపు అతని స్థానంలో నన్ను కూర్చోటానికి అధికారం ఇచ్చినట్లయితే నేను న్యాయం ఎలా చెయ్యాలో, అసలు న్యాయం ఎవరిదో తేలుస్తాను అన్నాడు. సాధువు చెప్పినట్లుగానే సోము ఆ ఊరు జమీందారు దగ్గరికి వెళ్ళి సాధువు ఎలా చెప్పారో అలాగే చెప్పాడు. అతని మాటలు విని జమీందారు, నాకు ఒక గంట ఈ అధికారాన్ని సాధువుకివ్వటం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. అలా చేయటం వల్ల నీకు న్యాయం జరుగుతుందంటే తప్పకుండా చేస్తాను. మీరు ఆ సాధువు గారిని తీసుకొని రండి అని చెప్పారు. జమీందారు గారి మాట విని సోము సాధువు గారి దగ్గరికి వెళ్ళి ఆ సాధువుని జమీందారి గారి దగ్గరికి తీసుకొని వచ్చాడు. జమీందారు తన స్థానాన్ని సాధువుకు అప్పగించాడు. జమీందారి గారి స్థానంలో కూర్చోగానే సాధు, నా ముందు సేట్ను ప్రవేశపెట్టండి అని చెప్పారు. సేట్ను ప్రవేశపెట్టగానే సాధువు అతన్ని సోము భార్య చనిపోయినట్లుగా నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అన్నారు. సాక్షులు ఉన్నారు స్వామి అన్నాడు సేటు. అయితే వాళ్ళని ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించారు. మొదట సోము భార్యకి చికిత్స చేసిన వైద్యుణ్ణి ప్రవేశపెట్టారు. మీరేనా సోము భార్యకు చికిత్స చేసింది అని సాధువు అడిగారు. అవును, నేనే చేశాను అని సమాధానమిచ్చాడు ఆ వైద్యుడు. సరే, అయితే మీరు వైద్యం చేయటానికి సేట్ ఇంటికి వెళ్ళారా, లేక సోము భార్య చికిత్స కోసం మీ దగ్గరకు వచ్చేదా?
అని ప్రశ్నించారు. వీటిలో ఏదీ కాదు. సేట్ నా దగ్గరికి వచ్చి మందులు తీసుకొని పోయేవాడు అని సమాధానమిచ్చాడు ఆ వైద్యుడు. అంటే సేట్ ఆ మందులు సోము భార్య కోసమే తీసుకెళ్తున్నాడని మీరు ఖచ్చితంగా చెప్పగలరా? ఆయన ఎవరి కోసం ఆ మందులను తీసుకెళ్తున్నాడో అని నేను ఆ విషయాన్ని ఖచ్చితంగా చెప్పలేను. కానీ సేట్ నా దగ్గర మందులు తీసుకొని వెళ్ళేవాడు అని బదులిచ్చాడు. దీనర్థం మీరు రోగిని చూడకుండగానే మందులిస్తున్నారన్నమాట. ఇది చాలా దారుణమైన విషయం. మీరు రోగిని పరీక్షించకుండగా మందులిచ్చారంటే అవి రోగికి విషంగా మారవచ్చు. అంటే మీరిచ్చిన మందుల వల్లే సోము భార్య చనిపోయి ఉండవచ్చు. సాధువు మాటలు విని వైద్యుడికి చెమటలు పట్టాయి. మాటలు తడబడ్డాయి. నేను నా రోగికి మందులు బదులు విషాన్ని ఎలా ఇస్తాను? దీనివల్ల నా ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. వైద్యుని మాటలు విని సాధువు, నీ తప్పుడు చర్య దొరికింది కాబట్టి నువ్విప్పుడు ఇలాగే చెప్తావు. నువ్వు చేసిన తప్పుకు నా కర్తవ్య బాధ్యతగా ఒక రోగి జీవితంతో ఆడుకున్నందుకు నీకు శిక్షగా యాభై కొరడా దెబ్బలు, అలాగే నీ ముఖాన్ని నల్లగా చేసి ఊరంతా తిప్పమని ఆదేశాలను ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఆలోచించుకో, నిజం చెప్తావా లేకపోతే నీకు శిక్ష విధించమంటావా అన్నాడు సాధువు. ఈ మాటలు విన్న వైద్యుడు గజగజా వణికిపోయాడు. వెంటనే వెళ్ళి సాధువు కాళ్ళ మీద పడి, స్వామి, నన్ను క్షమించండి. నేను ఏ రోగికి వైద్యం చెయ్యలేదు. అవసరం పడితే ఈ విధంగా తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పమని నాకు సేటు వెయ్యి రూపాయలిచ్చాడు. తప్పుడు సాక్ష్యం చెప్పడం మాత్రమే నేను చేసిన నేరం. నేను అత్యాశతో సేట్ చెప్పిన దానికి అంగీకరించాను. ఏది ఏమైనా నువ్వు అపరాధం చేశావు కాబట్టి అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు నీకు పది కొరడా దెబ్బలు శిక్ష విధిస్తున్నాను అని ఆదేశాలిచ్చాడు సాధువు. వెంటనే శిక్ష అమలు చేయటానికి అక్కడున్న కొందరు అతన్ని తీసుకొని వెళ్ళిపోయారు. అతనికి శిక్షను అమలు చేశారు. మొదటి కొరడా దెబ్బతోనే వైద్యుడు, స్వామి, నన్ను క్షమించండి, నేనింకెప్పుడు తప్పు చెయ్యను, అబద్ధపు సాక్ష్యము చెప్పను, మహారాజా నాపై దయ ఉంచండి, నేను చచ్చిపోతాను అని కేకలు వేయటం మొదలుపెట్టాడు. దొంగ సాక్ష్యం చెప్పిన వైద్యుని పరిస్థితి చూసి మిగతా నలుగురు సాక్షులకు వెన్నులో వణుకు పుట్టింది. వాళ్ళు సోము భార్యని శ్మశాన వాటికకు తీసుకువెళ్ళి ఖననం చేశాము అని చెప్పారు. సాధువుగారు వాళ్ళను ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించారు. ఆ నలుగురిని ప్రవేశపెట్టారు. వాళ్ళతో సాధువుగారు, మీరు ఈ సోము భార్యను శ్మశానానికి తీసుకెళ్లి ఖననం చేశాము అని చెప్పారు, అంతేనా? అవును స్వామి అని సమాధానమిచ్చారు. సరే, ఖననం చేయటానికి ముందు సాంప్రదాయం ప్రకారం శవాన్ని నీటితో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత బట్ట చుడతారు. ఆ సమయంలో మీరు ఆమె ముఖాన్ని చూశారా అని అడిగారు సాధువు.
ఆ నలుగురు సాక్షులు, లేదు ప్రభు, చూడలేదు. ఆ మృత శరీరం యొక్క ముఖం మేము అస్సలు చూడలేదు. మేము వెళ్ళేసరికి సేట్ అన్ని సిద్ధం చేసి ఉంచాడు. ఆ నలుగురు సాక్షులు చెప్పినది విని సాధువు, మీరు గుడ్డతో కప్పి ఉంచిన మృత శరీరాన్ని పరిశీలించలేదా? లేదు ప్రభు అని సమాధానమిచ్చారు. దానిలో అసలు మనిషి ఉన్నాడా లేడా? ఒకవేళ ఉంటే అతను చనిపోయాడా లేకపోతే అపస్మారక స్థితిలో ఉన్నారా? ఇవి చూడవలసిన బాధ్యత మీది. కానీ మీరు మీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించలేదు. ఒకవేళ అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తి ఆ పరిస్థితిలో ఉండి ఉంటే మీరు ఆ వ్యక్తిని తీసుకెళ్లి శ్మశానంలో ఖననం చేశారా? ఇది క్షమించరాని నేరం. దీనికి మీకు మృత్యుదండన విధించవచ్చు. ఆ నలుగురు సాక్షులు మొదటి నుంచి వైద్యుడికి పడిన శిక్ష చూసి బాగా బెదిరిపోయి ఉన్నారు. వాళ్ళు సాధువు నోటి నుంచి మృత్యుదండన మాట వినగానే వాళ్ళ ఒళ్ళు చల్లబడిపోయింది. కాళ్ళు చేతులు ఆడటం లేదు. సాధువు గారు అప్పుడే సేట్ ముఖాన్ని చూశారు. ఆయన ముఖం నల్లబడిపోయి తల దించుకొని నిలబడి ఉన్నారు. సాధువు గారు సేట్తో, మీ ఐదుగురు సాక్ష్యాలు అబద్ధం చెబుతున్నారని తెలిసిపోయింది. మీరొక విషయం చెప్పండి. ఇంకొకరి భార్యను వాళ్లకు ఇష్టం లేకుండగా బలవంతంగా మీ ఇంట్లో ఉంచుకోవటం వల్ల మీరు ఏ విధమైన శిక్షను పొందాలనుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి. సోము భార్య చనిపోయిందని అబద్ధం చెప్పటంలో నీ ఉద్దేశమేంటి అన్న సాధువుగారి మాట విని సేటుకి నోటి నుంచి మాట రాలేదు. కొంతసేపటికి సేటు, స్వామి, ఎప్పుడైతే మొదటిసారి సోము నా వద్దకి డబ్బు కోరి వచ్చినప్పుడు అతని భార్య అందాన్ని చూసి నేను ఆమెపై మనసు పడ్డాను. తనను పొందాలనే దురుద్దేశంతోనే తనకి డబ్బు సహాయం చేస్తూ తన భార్యని నా దగ్గర తాకట్టు పెట్టమని చెప్పి సలహా ఇచ్చాను. ఎందుకంటే అతను డబ్బు తిరిగి ఇవ్వలేడు అనుకున్నాను. ఇంతలో నేను ఆమెను ఒప్పించి నా దారికి తెచ్చుకోవటానికి ఆమెతో, నీ భర్త ఇక రాడు, నువ్విక్కడే నాతో జీవితాంతం ఉండాల్సి ఉంటుంది. నాకు సహకరిస్తే నిన్ను వివాహం చేసుకుంటాను, రాణిలా చూసుకుంటాను అని నేను చేసిన వాగ్దానాలను తను నమ్మలేదు. నన్ను వ్యతిరేకించిన కారణంతో నేను తనని బంధించాను. ఇప్పుడు కాకపోయినా కొంత సమయం తర్వాత తను నా దారిలోకి వస్తుంది అని నేను ఆశించాను. కానీ సోము నా ఆశలపై నీళ్లు చల్లుతూ తొందరే డబ్బు తీసుకొని వచ్చాడు, అతని భార్యను విడిపించుకోవాలని. ఇదంతా సహించలేక సోముతో తన భార్య చనిపోయింది అని చెబితే అతడు వెళ్ళిపోతాడు, అతని భార్య నాతోనే ఉంటుందని దురుద్దేశంతో ఇలా చెప్పాను అన్న సేటు మాటలు విన్న సాధువు, నేను నీకు పది సంవత్సరాలు కఠిన కారాగార శిక్షను విధించాలనుకుంటున్నాను. ఇంకా సమయం ఉంది. దీనికి ముందే నువ్వు అతని భార్యను తెచ్చి అతనికి అప్పగించినట్లయితే నీ శిక్ష గురించి ఆలోచిస్తాను అని చెప్పారు. వెంటనే సేటు తన పనివాళ్లకు చెప్పి సోము భార్యను తీసుకొని వచ్చి సాధువు గారి ముందు ప్రవేశపెట్టారు. సాధువు సోముకి అతని భార్యను అప్పగించాడు. సేటుకు రెండేళ్ల కఠిన కారాగార శిక్షని, వైద్యుడు అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు తన వైద్య విద్యను అవమానించినందుకు ఐదు నెలల కారాగార శిక్షను విధించారు. సోము భార్యను శ్మశానానికి తీసుకెళ్లి ఖననం చేశామని అబద్ధపు సాక్ష్యం చెప్పిన ఆ నలుగురు సాక్షులకు ఒక్కొక్కరికి యాభై కొరడా దెబ్బలు శిక్షను విధించారు. ఈ తీర్పును చూసి జమీందారు ఎంతో ఆశ్చర్యానికి లోనయ్యారు. సాధువుకు చేతులు జోడించి, మహాత్మా, మీరు చాలా గొప్పవారు. మీరు ఈరోజు నాకు న్యాయం ఎలా చెయ్యాలి, ఎలా విచారించాలి అని ప్రత్యక్షంగా చూపించారు. జమీందారు గారి మాట విని సాధువు, నేను మూడు విషయాలు చెబుతాను, అందరూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మూడు సందర్భాలలో భార్యను ఒంటరిగా వదలకూడదు. మొదటిది, మీ భార్య ఆరోగ్యం బాగోలేనప్పుడు తనని ఒంటరిగా వదలకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా వివాహం జరిగేటప్పుడు ఒక వ్యక్తి భార్యకి సుఖదుఖాలలో తోడుగా ఉంటానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తారు. అందుకే ఆ సమయంలో భార్యని ఒంటరిగా వదలకూడదు. భార్యతో ఉండి తనకి మంచి చికిత్సను చేయించి తన బాగోగులు చూసుకోవాలి. ఎలాగైతే భర్త అనారోగ్యానికి గురైనప్పుడు భార్య ఏ విధంగా అయితే అతనికి సేవ చేస్తుందో అలాగే భర్త కూడా భార్యకు సేవ చేయాలి. ఇది మన కర్తవ్యం, సుఖ జీవితానికి ఒక మార్గం. రెండవది, ఎవరైనా మీ భార్యపై తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు మీరు మీ భార్యకు సహకారం అందించి ఆమెకు బాసటగా నిలవాలి. ఎందుకంటే ఒక మహిళ తన భర్త మీద నమ్మకంతోనే తన తల్లిదండ్రుల ఇంటిని వదిలి వస్తుంది. నా భర్త నా మనసును అర్థం చేసుకొని నా ఆశలు ఆశయాలకు సహకారం అందిస్తారు అని నమ్మకంతో ఉంటుంది. అందుకే సమాజం ఆమెకు వ్యతిరేకంగా ఏం చెప్పినా ఏం చేసినా కూడా భర్త ఎల్లప్పుడూ భార్యకు తోడుగా ఉండాలి. ఆ సమయంలో ఎప్పుడు కూడా తనని ఒంటరిగా వదలకూడదు. ఇక మూడవది, ఎప్పుడు కూడా తమ భార్యని పరాయి పురుషుల వద్ద ఉంచకూడదు. ఆయన మీకు ఎంత మంచి స్నేహితుడైనా, బంధువైనా, మీతో ఎంత సన్నిహితంగా ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితులలో కూడా భార్యను ఒంటరిగా వదలకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో, ఏ విధంగా మోసం చేస్తారో చెప్పలేము. అందుకే తమ భార్యని ఎప్పుడు కూడా పరాయి పురుషుని వద్ద వదలకూడదు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.